రిపబ్లిక్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన కొన్ని కామెంట్స్ సంచలనం లేపుతున్నాయి. వాస్తవంగా ఏంటంటే ఆయన ముప్పై ఐదు నిమిషాల దాకా మాట్లాడారు. ఆయన ఉపన్యాసం మొత్తంలో కొన్ని కామెంట్స్ రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసిన తర్వాత పొత్తు పెట్టుకుంటున్నాము, పొత్తుతో ఎన్నికలకు వెళ్తున్నాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించటం, ఆ తర్వాత పొత్తుపైన అనేక రకాల చర్చలు రెండు పార్టీలకు మధ్య జరగటం అనేది జరిగింది. ఆ తర్వాత ఉత్తరాంధ్రలో జరిగినటువంటి లోకేష్ గారి ముగింపు పాదయాత్రలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొనటం, ఆ సభ బాగా విజయవంతం అవటం, ఆ తర్వాత లోకేష్ గారు కొన్ని మీడియా ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూ ఆయన చంద్రబాబు నాయుడు గారే సీఎం, దాంట్లో ఎలాంటి డౌటు లేదు అని చెప్పి ఆయన ఒకటికి రెండు సార్లు నొక్కి వక్కాణించి ఆ రెండు మూడు ఇంటర్వ్యూలు ఆయన ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తూ మండపేటలో మరొక నియోజకవర్గంలో అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు కాస్త నొచ్చుకున్నట్టుగా కనబడుతోంది. పొత్తులో ఉన్నప్పుడు పొత్తు ధర్మాన్ని పాటించాలి కదా. లోకేష్ గారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ప్రకటించినప్పుడు సరే ఏదోలా అని చెప్పి నేను పట్టించుకోలేదు పెద్దగా, దానిపైన నాకు వదిలేశాను. ఆ తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో మండపేట లాంటి నియోజకవర్గంలో గతంలోనే బలమైనటువంటి ఓటింగ్ ఉంది, పీఆర్పీ అప్పుడు బలమైనటువంటి ఓటింగ్ వచ్చింది ఆ నియోజకవర్గంలో, గతంలో కూడా మంచి ఓట్లు సాధించినటువంటిది, ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం ఓటింగ్ ఉన్నటువంటి నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించడంతో అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కొంత నొచ్చుకున్నారు. ఇలా ప్రకటించడం అనేది పొత్తు ధర్మం కాదు అనే విషయం పైన నేను కూడా మీకు క్షమాపణ చెప్తున్నా అని చెప్పి ఆయన కార్యకర్తలతో మాట్లాడినటువంటి వైనం. అంటే పొత్తులో ఉన్నప్పుడు చర్చలు లేకుండా ఏమీ లేకుండా ఏకపక్షంగా ప్రకటించడం అనేది సరైంది కాదు అని. దానికి ధీటుగా పవన్ కళ్యాణ్ గారు కూడా రాజోలు, రాజానగరం రెండు సీట్లు నేను ప్రకటిస్తున్నాను, వాళ్ళు రెండు సీట్లు ప్రకటించారు కదా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైనం. దాంతోపాటు పొత్తు ఎందుకు కొనసాగాలి అనే విషయం పైన కూడా ఆయన వివరణాత్మకంగా వాళ్ళ కార్యకర్తలకు వివరించారు. పొత్తు ఎందుకు కావాలని కోరుకుంటున్నాం అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు కావాలని కోరుకుంటున్నాం, పొత్తుతోనే వెళుతున్నాం, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని అవమానాలు ఎదురవుతాయి, కొన్ని సర్దుబాట్లు అవసరం అవుతాయి, తట్టుకోవాలి, నిలబడాలి అని చెప్పి ఆయన చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది పొత్తుపైన ప్రభావం చూపుద్దా లేదా అని చెప్పలేం. కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలకి ఇది ఒక ఇది ఒక హెచ్చరికగా భావించవచ్చు మనం. తెలుగుదేశం పార్టీ కూడా పొత్తులో ఉన్నప్పుడు కాస్త సంయమనం పాటించటం, ఏ ఏ సీట్లు ఎవరికి అనే నిర్ధారణకు రాకుండా ఆయా సీట్లను ప్రకటించడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కూడా వాళ్ళు గుర్తెరిగితే బాగుంటుంది.
ఎందుకంటే వైసీపీ వీళ్ళు ఊహించినంత తేలిగ్గా వైసీపీని ఓడించడం సాధ్యం కాదు. ఇవాళ ఏదో ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, మాకు ఏకపక్షంగా ఓట్లు పడతాయి అనేటువంటి ఆలోచన బహుశా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, వాళ్ళ అగ్రనాయకుల్లో ఉన్నట్టుంది. వీళ్ళు అనుకున్నంత తేలిక తెలుగుదేశం పార్టీని ఓడించడం, దానికి చాలా బలమైనటువంటి కలయికతోనే వెళ్ళాలి. రెండు భావసారూప్యత లేకపోయినా కూడా పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. భావసారూప్యత లేని పార్టీలు పొత్తులోకి వెళ్ళేటప్పుడు ప్రతి చోట వివాదం వస్తుంది. ఇక్కడే కాదు, మొదట్లోనే ఇలా ఉంటే కొనసాగుతున్న క్రమంలో అనేక సమస్యలు వస్తాయి, అనేక వివాదాలు వస్తాయి. వీటన్నిటిని తట్టుకొని నిలబడటం సాధ్యమవుతుందా అంటే దానికి చాలా సంయమనం పాటించాలి, చాలా ఓపిక ఉండాలి. పొత్తులో ఉన్న పార్టీలు బలంగా ఒకే ఒకే టార్గెట్, కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టుకోవాలి. ఎవరే సీట్లలో పోటీ చేస్తున్నాడనే నిర్ధారించుకోవాలి, ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటించాలి. అప్పుడే కదా ఓట్ షేరింగ్ మా ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోతుంది. లేకపోతే ఏమవుతుంది, జనసేన పార్టీ నేను బలంగా ఉన్నా ఉన్నామన్న చోట తెలుగుదేశం పార్టీ కూడా బలంగా ఉండుండొచ్చు. అలాంటప్పుడు ఏంటి, తెలుగుదేశం పార్టీ కొంత త్యాగం చేయాలా, జనసేన పార్టీ కొంత త్యాగం చేయాలి. పరస్పర సంప్రదింపుల ద్వారా ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవడం ద్వారా ఈ ఇది జరిగితే వివాదం లేకుండా పోతుంది. ఇది కాకుండా అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన ఉంటే తద్వారా నష్టపోయేటువంటి పరిస్థితి కూడా ఈ పార్టీలకు ఉంటుంది. తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎదురు ఎదురు చూసేది అదే. ఇలాంటి వివాదాలు వస్తే దాన్ని ఆసరా చేసుకుని వాళ్ళు గద్దెనెక్కొచ్చు అనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి దీన్ని గుర్తెరిగి పార్టీలో మాట్లాడుకుని చర్చల ద్వారా పరిష్కరించుకొని ముందుకు పోతేనే పొత్తు ధర్మాన్ని పాటించినట్టు అవుద్ది. తద్వారానే మా మరి ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావాలని ఏదైతే విపక్షాలు కోరుకుంటున్నాయో అది సాధ్యం అవుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది.